ఈ టమాటా రసాన్ని మనం చాలా ఫాస్ట్ అండ్ ఈజీగా టేస్టీగా అయితే త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఇలా టమాటా ముక్కల్ని ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పైన ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టమాటా ముక్కలు అలాగే కొంచెం చింతపండు వేసేసి గ్రైండ్ చేసుకుంటాను. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రసం కోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇలా ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటానండి. ఒక 4 మెంతులు ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఆ పైన ఆరిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్లోకి అయితే వేసుకొని వీటిని ఇలా గ్రైండ్ చేసుకుంటానండి. ఈ విధానంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఎల్లడిపాటి బౌల్ పెట్టేసి ఇక్కడ నేను ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాను కదా టమాటాలు, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేస్తానండి. ఇలా యాడ్ చేసి పైనుంచి ఇంకొంచెం వాటర్ వేసి ఒక పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ ఇలా యాడ్ చేసుకోవాలండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసేసి వీటిని మిక్స్ చేసి బాగా మరిగించుకోవాలండి. మూత పెట్టేసి మంచిగా ఒక 20 మినిట్స్ వరకు ఇలా మరిగించుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మరిగింది కదా. మరోసారి మిక్స్ చేసి కొంచెం లైట్గా బెల్లం వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందని. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే మరోసారి మూత పెట్టేసి ఇలా మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్, దాన్ని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని తిప్పేసి మూత అనేది పెట్టేసి 2 మినిట్స్ వరకు అయితే మరిగించుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా పోపు కోసం ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసి ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి కొంచెం ఆవాలండి, అలాగే కొంచెం ఎండుమిర్చిని తుంచి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఆ పైన కొంచెం అల్లం పేస్ట్, ఇలా కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసి వీటిని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం రసం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఈ రసంలోకి ఈ పోపు అనేది యాడ్ చేసేయాలి. సో చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా అప్పటికప్పుడు మనం రసం అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ రసాన్ని మనం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మీ నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలా వేడివేడి రసం అనేది తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే షేర్ కూడా చేయండి.